అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు వినుకొండ టీడీపీ కార్యాలయంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొలుత మహిళా మణులతో కలిసి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన కేకు కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ, మహిళలందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు మహిళల అభివృద్ధితోటే రాష్ట్రంలో, దేశంలో అభివృద్ధి సాధించవచ్చని నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మహిళా సాధికారత ఎక్కడైతే ఉంటుందో, మహిళలందరూ ఎక్కడ సంతోషంగా ఉంటారో, చట్టాన్ని ఎక్కడైతే గౌరవిస్తారో, మహిళలకు ఎక్కడైతే గౌరవం ఉంటుందో, మహిళలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ అభివృద్ధి ఉంటుంది, సంతోషం ఉంటుంది, స్వర్గసీమ ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని అభ్యుదయం వైపు నడిపిస్తున్నారు. మహిళా సాధికారతకు బాటలు వేసినటువంటి వ్యక్తి ఆనాడు అన్న ఎన్టీఆర్, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదట మహిళలకు ఆసక్తి ఇచ్చి మహిళలు గౌరవించినటువంటి వ్యక్తి, మహిళా సాధికారతకు బాటలు వేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటి డ్వాక్రా మహిళల్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మహిళలకు రక్షణ ఉంది, మహిళలకు అనుకూలంగా చట్టాలు ఉంటాయి, మహిళలకు కొండంత అండగా ఉంటుంది. జగన్ పాలనలో మహిళలకు గౌరవం తగ్గింది. జగన్ పాలనలో మహిళల మీద దాడులు పెరిగినాయి. జగన్ పాలనలో మహిళల మీద అరాచకాలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి. ఈరోజు రమ్మనండి, ఈరోజు ఎక్కడ ఈరోజు ఎక్కడైనా రౌడీజం కనపడితే మక్కలు ఇరిగిపోతాయి. ఈరోజు ఎక్కడైనా మహిళల మీద చెయ్యేస్తే చేతులు ఇరిగిపోతాయి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, చంద్రబాబు గారి నాయకత్వంలో పటిష్టమైన ప్రభుత్వం ఉంది. ఈరోజు మహిళలకు స్వేచ్ఛ ఉంది. ఎక్కడ ఏ మహిళలకు అన్యాయం జరిగినా ఎన్డీఏ ప్రభుత్వం క్షమించదు. వాళ్ళు ప్రాణాల మీద ఆశలు వదులుకుంటేనే ఈరోజు మహిళల మీద అత్యాచారాలు ప్రయత్నం చేయాలి. ఒక 1000 ఎలక్ట్రిక్ బైక్స్ని ఈరోజు చంద్రబాబు గారు మార్కాపురంలో మహిళలకు కేటాయించారు మహిళా దినోత్సవం సందర్భంగా. ఇది ఎంతో ఈ వాహనాల్ని అందరూ కూడా భవిష్యత్తులో ఉపయోగించుకుంటారు. దీని ద్వారా మహిళలకు ఉపాధి కల్పించబోతున్నారు. చంద్రబాబు గారు ఇలాంటి వాటిని చక్కగా ప్రోత్సహించడం ఎంతో అభినందనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బడ్జెట్లో కూడా చంద్రబాబు గారు దీనికి తల్లికి వందనం కేటాయించారు. ఈ సంవత్సరం నుండి అమలు అవుతూ ఉంది, ఎంతో తీర్చిదిద్దింది. ఈ సందర్భంగా ఈరోజు నా సక్సెస్కి ప్రధాన కారణం ఫౌండేషన్ వేసింది మా తల్లి. ఈ సందర్భంగా మా తల్లి వెంకటచలమ్మ గారిని గుర్తు చేసుకుంటూ వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే మా అక్క ఎప్పుడు కూడా నాకు తోడు నీడగా ఉంది. సో ఇలాంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను కొండంత అండగా జీవితాంతం వాళ్ళకి ఉండాలని ఆకాంక్షతో నేను ముందుకెళ్తాను. అలాగే ఈరోజు అక్క చెల్లెల యొక్క అనుబంధం, తల్లి యొక్క అనుబంధం జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటిది. వాళ్ళకి జ్ఞాపకంగా గుర్తుగా మహిళలకి కొండంత అండగా ఉండి వాళ్ళ యొక్క హక్కుల్ని పరిరక్షిస్తాం. ఇది ఈరోజు ప్రతి ఒక్కరు బాధ్యతగా దీన్ని స్వీకరించాలని చెప్పేసి కోరుకుంటూ మహిళా సాధికారత ముందుకు తీసుకెళ్ళాలి. మహిళలు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలు కూడా ముందుండాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్డీఏ ఇచ్చినటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రోత్సహించేదాన్ని మహిళలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సద్వినియోగం చేసుకోవాలని లీలావతి గారు శివశక్తి ఫౌండేషన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మహిళలకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా చైర్మన్ లీలావతి గారు భవిష్యత్తులో మహిళలను ప్రోత్సహించడానికి, వాళ్ళకి విద్యా అవకాశాలు ప్రోత్సహించడానికి ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళలకు ఎప్పుడు శివశక్తి ఫౌండేషన్ కొండంత అండగా ఉంటుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వారందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటిదాకా మన గౌరవ శాసనసభ్యులు వారు చెప్పిన విధంగా ఎన్టీ రామారావు గారు అంటేనే మహిళలకు ఒక అండ, ఆయన ఒక భరోసా. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మహిళలందరికీ అన్ని అవకాశాలు, రాజకీయ అవకాశాలు కల్పించారు, ఆస్తిలో హక్కు కల్పించారు. అదేవిధంగా గృహ నిర్మాణానికి కూడా వారి పేర పట్టాలు ఇచ్చి ఈ రోజున ఆనాటి నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఒక ఇల్లు నిర్మించారంటే అది మహిళల పేరు ఉంటుంది. అదేవిధంగా ఆస్తిలో కూడా సమాన హక్కు, అది ఈ రోజున సుప్రీంకోర్టు కూడా ధృవీకరించింది. ఈ కోర్టులు చెప్పకముందే ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినట్టు హక్కు అది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అన్న ఎన్టీ రామారావు గారిని సదా స్మరించుకోవాలని ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను ప్రవేశపెడుతున్నారు. కొత్త సమాజాన్ని నిర్మించేదానికి, మహిళలను తీర్చిదిద్దేదానికి, పౌరులను తీర్చిదిద్దేదానికి కూడా చక్కటి అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మన చీఫ్ జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా పాల్గొన్నటువంటి సోదరీమణులందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు.